ఇన్ఛార్జ్ సుధాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ సుధాకర్ రెడ్డి గారు కూడా సదానికి చేస్తున్నాం అందరికీ నమస్కారం ఈ రాజ్యం రాజుపేట చాలా చున ఈ పచ్చని తండ్రికు హర్మోహన్ రెడ్డి

పోలవరం రాయలసీమకు జీవనాడి ఈ రాష్ట్రానికి జీవనాడి అది కంప్లీట్ అయితే రాయలసీమ ప్రాంతం అంతా కూడా పూర్తిగా సస్యశ్యామలం అవుతుంది దాన్ని చేస్తే పంతొమ్మిది రెండు వేల ఇరవైలో నీ మంత్రి అని చెప్పా ఆ తర్వాత వచ్చిన అరగంట మంత్రి అని చెప్పా కంట మంత్రి అరగంట మంత్రులు ఇద్దరున్నారు తెలుసు కదా నీ కంట మంత్రి నేను రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై రెండులో చేస్తా ఇరవై మూడులో చేస్తా ఏం చేసినావు నువ్వు కంట పని చేసినావే కానీ మా పని చేయలేదు అంటే అంత ఈ రాష్ట్ర ప్రయోజనాల పైన ఆలోచన లేనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా రాజకీయంగా సమాధి చేయాల్సిన సమయం వచ్చింది ఖచ్చితంగా వాళ్లకు బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది ఈ ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని డిపాజిట్లు కూడా లేకుండా తరిమి కొట్టమని చెప్పిన ఈ ప్రాంతాల్లో నేను ఈ ప్రాంతానికి మాటిస్తా ఉన్నా నేను మీ మనిషి మీ ఇంట్లో కుటుంబంలో మనిషి ఇక్కడ పుట్టి పెరిగిన వాడిని మీతో కలిసి బతికినాడిని ఈరోజు ఈ ప్రాంతాల గత ప్రభుత్వాల చాలా కార్యక్రమాలు చేశాం అవన్నీ కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేశారు అవన్నీ కూడా జరిగింది రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవన్నీ కూడా పూర్తి చేయించే బాధ్యత నేను కూడా మీలాగా గ్రామాల్లో నుంచి వచ్చిన వ్యక్తినే గ్రామం నుంచి పుట్టి పెరిగిన వ్యక్తినే సేద్యం కాడ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉన్నటువంటి వ్యక్తినే నాకు తెలుసు వ్యవసాయం గారి ఈ గ్రామాల్లో ఉండేటువంటి పరిస్థితులు ఖచ్చితంగా మీ ఇంట్లో వ్యక్తిగా మీ మనిషిగా ఈ ప్రాంతం నుంచి నేను ఉన్నటువంటి వ్యక్తిగా మీ కుటుంబ వ్యక్తిగా దయచేసి ఈ ప్రాంతంలో అన్ని ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు పోయమని చెప్పిన ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి తప్పకుండా కార్యక్రమాలన్నీ పూర్తి చేయడానికి నేను బాధ్యత తీసుకొని చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు మాటిస్తా ఉన్నా దయచేసి ఇక్కడ ఇంతమంది ఉన్నారు ఇంకా చాలా మంది ఇండ్లలో ఉన్నారు వాళ్ళందరికీ నేను ఒక మాట చెప్తా ఉన్నా దయచేసి మీ బంధువులు మీ స్నేహితులు మీ గ్రామంలో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ విషయాలు చెప్పండి ఈ యొక్క వారం పది రోజులు దయచేసి నా కోసం తెలుగుదేశం పార్టీ కోసం ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం సంవత్సరాలు ఎప్పుడు ఏం పని చెప్పినా పని నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా నీకు తెలియజేసుకుంటా ఉన్నా ఈ రోజు మనకు పార్లమెంటు కూడా ఒక మంచి వ్యక్తి ఈ రోజు పార్లమెంటు పోటీ చేస్తా ఉన్నాడు ఐఆర్ఎస్ చదివి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఇన్కమ్ ట్యాక్స్ లో జాయింట్ కమిషనర్ గా పనిచేసిన వ్యక్తి ఈ రోజు ఎన్నికల్లో పార్లమెంటు లోక్సభకు పోటీ చేస్తా ఉన్నాడు కూడా తీసుకురావడానికి ఖచ్చితంగా ఒక చదువుకున్నటువంటి వ్యక్తి పనిచేసే వ్యక్తి వ్యక్తికి ఓటేసాం ఆ ఓటు మురిగిపోయింది ఈ రోజు దాకా తెలియనటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది అట్లా కాకుండా మనకు పనిచేసే వ్యక్తిని ఈ ప్రాంత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునేటువంటి వ్యక్తిని మరి తగ్గుమల్ల ప్రసాదరావు గారు పోటీ చేస్తా ఉన్నారు ఆయనకు కూడా అవకాశం కల్పించండి ఈ రోజు ఎన్నికల్లో ఉమ్మడిగా మనం పోటీ చేస్తా ఉన్నాం ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలా ఆ ఉమ్మడిగా పోటీ చేయడానికి ప్రధాన కారణం ఈ రోజు ఏ రాజకీయ ఆపేక్ష లేకుండా ఏ నిజాయితీగా ఏ లాభాపేక్ష లేకుండా ఈ రాష్ట్ర యువకుల భవిష్యత్తు కోసం వాళ్ళ ఆలోచనలు వాళ్ళ కోసం నేను మీతో కలిసి వస్తాను నాకు రాజకీయం ముఖ్యం కాదు ఈ రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమని ఒక నిజాయితీ వ్యక్తిగా పవన్ కళ్యాణ్ పోటీ జనాలు అడక్కున్నా నాకు కావలసిందల్లా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కద్దె దించడమే ఆ కార్యక్రమాన్ని నేను చెయ్యాలా ఈ రాష్ట్ర భవిష్యత్తును పిల్లల భవిష్యత్తును ఉండేదందరూ కూడా ఆ యొక్క జనసేనలో ఉండేదంతా యువ ఆ యువరత్వంతో మనం కలిసి ముందుకు వెళ్లాలా వాళ్ళని కలుపుకొని ముందుకు వెళ్ళమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా ఈ రోజు నిన్నటి దాకా కూడా ఎక్కడ చూసినా హీట్ వేవ్ ఈ రోజు రాయలపేట మన అదృష్టము నా అదృష్టము ఏ అదృష్టం మొదటిసారి జనవరి నుంచి చినికేలు నాలుగు నెలలుగా చినికేలు ఈ రోజు రాయల రాయలపేట నా అదృష్టం ఈ రాయలపేట నా జన్మభూమి భూమి అడుగు పెడితే వరుణుడు కూడా నాకు ఆశీర్వదించాడు ఈ ఫిర్కారు ఈ మండలంలో ఏదైతే ఆ వరుణ దేవుడు మన ఆశీర్వదించాడో అదే రకంగా ఓటర్ల మనసు కూడా ఉందనేది క్లియర్ కట్ గా దేవుడి అందుకే మీరందరూ ఈ ఉమ్మడి అభ్యర్థిగా అసెంబ్లీకి నాకు సైకిల్ గుర్తుపైన లోక్ సభతో దగ్గుమల్ల ప్రసాదరావు గారు సైకిల్ గుర్తుపైన రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుపై వేసి మంచి మెజారిటీతో మెజారిటీతో మమ్మల్ని గెలిపించమని చెప్పి హృదయపూర్వకంగా నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా జై హింద్ జై తెలుగుదేశం జై జనసేన రేపు ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండమైనటువంటి మేనిఫెస్టో అనౌన్స్ చేసింది రేపు ఎన్నికలైన తర్వాత పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయబోతా ఉన్నా ఆ నాలుగు వేల కాదు ఈ మూడు నెలలకు కూడా వెయ్యి వెయ్యి ఏడు వేల ఒకేసారి చేయబోతా ఉన్నామని చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి మహిళలకు యాభై సంవత్సరాల దాటితేనే పెన్షన్ సౌకర్యం కల్పించబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా బీసీలకు ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకుపోతా ఉంది అని చెప్పి తీసుకురాబోతా ఉంది తెలియజేసుకుంటున్నాం అదే కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈ రోజు మన భూమిని కూడా మన చేతిలో లేకుండా ఈ ప్రభుత్వం చేస్తా ఉంది అధికారం వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం మహిళలందరికీ కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించబోతా ఉన్నాం మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించబోతా ఉన్నాం యువకులందరికీ కూడా ఏదైతే మరి వాళ్లకు ఉన్నటువంటి నిరుద్యోగ వృద్ధి మూడు వేలు ఇవ్వబోతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తొలి సంతకం మెగా డీఎస్సీ పైనే సంతకం పెట్టబోతా ఉన్నాడు అదే విధంగా రెండు లక్షల ఉద్యోగాలు రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడానికి బాధ్యత కొత్తగా వచ్చేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తీసుకోబోతా ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను అవే కాకుండా చాలా చాలా కార్యక్రమాలు తెలుగుదేశం మేనిఫెస్టో ప్రకటించడం జరిగింది ఇది సూపర్ సెక్స్ సూపర్ సెక్స్ సూపర్ హిట్ అవుతుందని అని చెప్పి తెలియజేస్తా జగన్ రెడ్డి ఒక మేనిఫెస్టో ఇచ్చినాడు మన మీద పెద్ద పాం బాటంబాం చేస్తాడు జగన్ రెడ్డి అనుకున్నాం ఎలక టపాస్ తెచ్చినాడు అది ఎలక టపా అసలు అది మేనిఫెస్టో అని చెప్పుకోవడానికి కూడా లేదు అది ఎలక టపాస్ తుస్ అని పోయింది మంది సూపర్ హిట్ అవుతుంది సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవుతుంది కాబట్టి మేనిఫెస్టోతో మనతో పోటీ పడటానికి ఎవరు లేదు ఇంకా చాలా ఉన్నాయి చెప్తే అవన్నీ కూడా మీరు పత్రికల్లో చూసుంటారు మీ ఫోన్ లో కూడా మొత్తం వచ్చింటారు అవన్నీ కూడా ప్రజలకు వివరించమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ మేనిఫెస్టోను కూడా ప్రజల్లో తీసుకెళ్లమని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నా